ఉత్తమాభిరుచి గల swadhyaya వీక్షకులందరికీ కూడా శుభాభినందనలు. మీ panyam datta sharma. ఈరోజు కథకుడిగా, పాత్రికేయుడిగా తనకు తానే సాటి అనిపించుకున్నటువంటి శ్రీ వాకాటి పాండురంగారావు గారి సాహిత్య ప్రతిభను గురించి మనం చర్చించుకుందాం. వాకాటి పాండురంగారావు గారిని గురించి సాహిత్య రంగంలో, పత్రికా రంగంలో తెలియని వాళ్ళు ఉండరు. విమర్శకుడిగా, పత్రికా సంపాదకుడిగా, గొప్ప వక్తగా రాణించిన బహుముఖ ప్రజ్ఞాశాలి మహానుభావుడు. ఆంధ్ర ఆంగ్ల భాషలలో సరిసమానంగా ఉన్నవాడు. తులనాత్మక సాహిత్యాన్ని మధించి ఎన్నో లిటరరీ ప్యారలల్స్ని తనదైన శైలిలో ఆవిష్కరించేవారు. జ్ఞానాన్ని జ్ఞానంగా అబ్స్ట్రాక్ట్గా చెబితే ఎక్కదండి. కాబట్టి దాన్ని కథల రూపంలో చెబితే దాని ఎఫెక్ట్ వేరేగా ఉంటుందని ఆయన గ్రహించారు. ఉత్తమాభిరుచి గల swadhyaya వీక్షకులందరికీ కూడా శుభాభినందనలు. ఈరోజు మనం ఒక సాహిత్య చర్చ చేద్దాం. కథకుడిగా, పాత్రికేయుడిగా లబ్ధ ప్రతిష్ఠుడైనటువంటి తనకు తానే సాటి అయిన శ్రీ వాకాటి పాండురంగారావు గారి గురించి ముచ్చటించుకుందాం. వాకాటి పాండురంగారావు గారిని పరిచయం చేయాల్సిన అవసరం లేదు. విమర్శకుడిగా, పత్రికా సంపాదకుడిగా, గొప్ప వక్తగా ఆయన రాణించారు. బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆంధ్ర ఆంగ్ల భాషలలో సమాన పాండిత్యం ఉంది ఆయనకి. తులనాత్మక సాహిత్యాన్ని బాగా మధించి లిటరరీ ప్యారలల్స్, ఒకే అంశము విభిన్న సాహిత్యాల్లో ఎవరెవరు ఎలా టచ్ చేశారు ఆయన ఆవిష్కరించారు. గ్రేట్ మెన్ థింక్ అలైక్ అని ఒక సూక్తి ఉంది కదండి. గొప్ప వాళ్ళందరూ ఒకేలా ఆలోచిస్తారు. జ్ఞానాన్ని జ్ఞానంలా చెబితే అంత ఎఫెక్ట్ ఉండదండి, అబ్స్ట్రాక్ట్ అవుతుంది. దాన్ని కాంక్రీట్గా మార్చాలంటే దాన్ని కథల రూపంలోకి తీసుకొస్తే ఆసక్తిగా వింటారు, దాని ద్వారా మనోరంజనము కలుగుతుంది, దాని ద్వారా జ్ఞానము కూడా కలుగుతుంది అని ఆయనకు బాగా తెలుసు. కథకున్న శక్తి అపారం. తొలి సాహితీ విమర్శకుడు అరిస్టాటిల్ చెప్పినటువంటి ఇంపోర్ట్ అనేటువంటి ఒక లక్షణాన్ని తన కథల్లో, తన రచనల్లో వెలువరించిన మాస్టర్ స్టోరీ టెల్లర్ గారు.
సర్ ఫిలిప్ సిడ్నీ అనేటువంటి ఒక సాహిత్య విమర్శకుడు ఉన్నాడు అండి ఆంగ్లంలో. ఒక మాట అంటాడు కథ గురించి, It calls forth children from play and old men from chimney corner. కథ చెబుతున్నాను అంటే ఆడుకుంటున్న పిల్లలు కూడా ఆట వదిలేసి రావాలి వాళ్ళు. సరే, చలి కాచుకుంటున్న ముసలి వాళ్ళు కూడా అమ్మో కథ చెబుతున్నాడట పదండి విందాం అని వచ్చేయాలి. అలా ఉండాలి కథ. అలాంటి కథలు రావాలి, తక్కువైపోతున్నాయి రాను రాను. ఇక అనువాదకుడిగా కూడా ఆయన గొప్ప ప్రతిభావంతుడే. ఆయన సంపాదకీయాలు ఎంత చక్కగా ఉండేవంటే, మిత్రవాక్యం పేరు పేరు కూడా చాలా అప్రాప్రియేట్గా ఉంది. మిత్రుడు చెప్పినట్టుగా కన్విన్సింగ్గా, ప్రేమగా, ఫ్రెండ్లీగా చెప్పినట్టుగా ఉండేవాడు. ఊరికే ఏదో పేరు పెట్టడం కాదు. అవి సంపాదకీయాలన్నీ ప్రచురింపబడ్డాయి రెండు సంపుటాలుగా. తర్వాత ఆయన ఒక ఇంగ్లీష్ వీక్లీకి కూడా ఎడిటర్గా పనిచేశారు. ప్రముఖ telugu వారపత్రిక ఆంధ్రప్రభ ఆయన కాలములో దాని ప్రభ ఎక్కువగా వెలిగింది అంటే అది అతిశయోక్తి కాదు. ప్రస్తుతం ఆంధ్రప్రభ సంపాదకులు, దినపత్రిక సంపాదకులు వైఎస్ఆర్ శర్మ గారిని చూస్తే, వారి పరిజ్ఞానం, వారి వ్యవహార శైలిని గమనిస్తే వాకాటి వారి స్ఫూర్తి ఆయన మీద ఉందేమో అని నాకు అనిపిస్తుంది. వాకాటి వారు గుణగ్రాహి. ఎవరి దగ్గర ఏ ప్రతిభ ఉందో, ఎవరు ఏ అంశాన్ని తమ రచనలో చక్కగా పండించగలరో ఆయనకు బాగా తెలుసు. వైఎస్ఆర్ శర్మ గారికి కూడా తెలుసు. విద్వానేవ విజానాతి విద్వజ్జన పరిశ్రమం అన్నాడు. ఒక పండితుడు మాత్రమే ఇంకొక పండితుడు పడే శ్రమను గుర్తించగలడు. వాకాటి గారు కథలు రాశారండి. పేర్లు ఎలా పెట్టేవారంటే, మరణం ఒక కామ అనే కథ. అందరం ఏమనుకుంటాం, మరణం అనేది జీవితానికి ఫుల్ స్టాప్ అనుకుంటాం. మరణం ఒక కామ అనేటప్పటికీ ఇంకా కొనసాగించాల్సింది ఉంది అనేటువంటి ఇంప్లికేషన్ చూపించారు చూసారా. ఎందుకు కామ అనేది కథ చదివితే కానీ తెలియదు. సహజంగా ఒక కామ అంటే మెటఫర్ అంటారు దాన్ని, రూపకం. ఆ రూపకాన్ని ఆయన ఉపయోగించి మరణానంతరం ఆధ్యాత్మిక జిజ్ఞాసను మనలో రేకెత్తించే కథ అది. ద్వాదశి అన్న పేర ఆయన కథా సంకలనాన్ని వెలువరించారు. పన్నెండు కథల సంపుటి అది.
సంపుటికి సంకలనానికి తేడా నాకు తెలిసేది కాదండి. గురువుగారు మా రచయితలకందరికీ కూడా పితామహుడు విహారి గారు చెప్పారు, ఒక వ్యక్తి రాసినటువంటి రచన కథలన్నీ ఉంటే సంపుటి అనాలి, వివిధ రచయితల కథలన్నీ కూడా కలిసి చేస్తే సంకలనం అనాలి. చేత వెన్నముద్ద, దిక్సూచి, పాండురంగారావు గారి కథలు ఆయన కథాకథన చాతుర్యాన్ని, వైవిధ్యాన్ని మనకు చూపిస్తాయి. ఆంధ్ర సాహిత్య అకాడమీ అవార్డు ఆయనకు రాకపోతే ఎవరికి వస్తుందండి? telugu విశ్వవిద్యాలయం వారి అవార్డు, గోపీచంద్ అవార్డు, ఇవన్నీ ఆయనను వరించి నేను అంటాను తమను తాము సార్థకం చేసుకున్నాయి. అవార్డులు ఆయన ప్రతిభకి కొలమానాలు కాదు. National Book Trust, Sahitya Akademi వారు ప్రచురించిన ఎన్నో పుస్తకాలకి ఆయన సంపాదకుడిగా ఇచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నాటి సంగతి ఒకటి ప్రస్తావిస్తాను. ఆంధ్రజ్యోతి దీపావళి ప్రత్యేక సంచికలో ఆయన కథ ప్రైజ్ లార్డ్ అను సర్పదష్టుడి కథ వచ్చింది. ప్రైజ్ లార్డ్. అప్పుడు నాకు ముప్పై రెండు సంవత్సరాలు. కథలు ఇలా కూడా ఉంటాయా అని ఆశ్చర్యపోయాను. రియలిస్టిక్ నేమ్స్ అండ్ ప్లేసెస్ కథలలో ఉపయోగించడం వల్ల పాఠకులు కథను ఓన్ చేసుకుంటారని ఆ రోజు నాకు అర్థం. నేను రచనలు ప్రారంభించినప్పుడు మా కజిన్ సుధామణి గారు, ఆవిడ రచయిత్రే, నన్ను వాకాటి వారి కథలు చదవమని సలహా ఇచ్చారు. ఆమె ఆంధ్రప్రభలో సహాయ సంపాదకురాలుగా కూడా కొంతకాలం పనిచేశారు. ఆమె భర్త మా బావగారు కీర్తిశేషులు నంద్యాల గోపాల్ గారు ప్రముఖ పాత్రికేయులు. ఆంధ్రప్రభ, ఇండియన్ ఎక్స్ప్రెస్లలో ఆయన పనిచేశారు. ఆయన భార్యే మా సుధామణి అక్క. జాగృతి వారపత్రిక వారు ప్రతి సంవత్సరం వాకాటి పాండురంగారావు స్మారక కథల పోటీలు అని పెడుతుంటారండి. ఇప్పుడు కూడా జరుగుతుంది అది. దీపావళికి నిర్వహిస్తుంటారు. నేను ఇంతవరకు అరవై నుంచి ఎనభై వరకు కథలు రాశానండి. ఆల్మోస్ట్ అన్ని ప్రచురింపబడ్డాయి, ఎన్నో బహుమతులు, పురస్కారాలు వచ్చాయి. ఎందుకు చెప్తున్నానంటే వాటిలో నాకు ఎంతో సంతృప్తిని, గుర్తింపునిచ్చిన కథలు మూడున్నాయి. ఆ మూడు కూడా వాకాటి పాండురంగారావు స్మారక కథల పోటీలో సెలెక్ట్ అయినవే. అది విశేషం. రెండు వన్ రెండు వేల పంతొమ్మిది నవంబర్లో జాగృతి వాళ్ళు నిర్వహించిన పోటీలో ఎత్ర నార్యస్తు పూజ్యంతే అనే కథ రాశానండి. తృతీయ బహుమతి ఐదు వేల రూపాయలు నాకు ఇచ్చారు. విశేషం ఏమిటంటే మాన్యులు మహాకవి సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఆయన చేతుల మీదుగా ఆ బహుమతిని అందుకున్నాను. వారు నా కథను ప్రత్యేకంగా అభి అభినందించి, చాలా బాగుంది, ఇలాంటి కథలు రాయడానికి ధైర్యం కావాలి, వేదిక మీద.
నా జీవితంలో మరవలేను ఆ ప్రశంసను. ట్రిపుల్ తలాకును ఇతివృత్తంగా తీసుకొని ఆ కథ రాశాను. తర్వాత రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో అదే వాకాటి స్మారక దీపావళి కథల పోటీలో నా కథ సర్వత్ర సమదర్శినః అనేది ఎంపికైంది. మళ్ళీ వాకాటి వారే నన్ను రెండు వేల ఇరవై రెండులో కూడా అనుగ్రహించారు. ఆత్మసఖుడు అనే కథ ఎంపికైంది. ఎందుకు చెబుతున్నానంటే సందేశాన్ని ఫిక్షన్లా మలిచే కళను వాకాటి వారి నుండే నేర్చుకున్నాను. ఏకలవ్య శిష్యుడిని నేను. వారితో వ్యక్తిగతంగా మెలిగే అవకాశం నాకు రాలేదు. కానీ మహనీయుని స్మారకంగా నిర్వహించిన కథల పోటీలలో అవి ఇప్పటి వరకు మూడు కథలు ఎంపిక కావడం అదృష్టంగా భావిస్తున్నాను. ఆత్మసఖుడు అనే కథ సీనియర్ రచయిత, శతాధిక బహుమతి గ్రహీత గురుగారు సింహప్రసాద్ గారికి ఎంత నచ్చిందంటే కథ చదివి ఆయన నాకు ప్రత్యేకంగా ఫోన్ చేసి అభినందించారు. నేను వెలువరించిన కథా సంపుటిలో కూడా ఈ కథలన్నీ ఉన్నాయి. ఆయన దానికి ముందు మాట రాస్తూ కూడా దీన్ని ప్రస్తావించారు. డౌన్ టు ఎర్త్ గా ఉన్న పాత్రలను సృష్టించడం వాకాటి వారి ప్రత్యేకత. డౌన్ టు ఎర్త్ అంటే నిజ జీవితంలో మన ఎదురుగ్గా మన చుట్టూ ఉన్న మనుషులను చిత్రీకరించడం. చిగురు కథ అద్భుతమైన కథ అండి. కోవర్తి రాంబాబు గారు దాన్ని చక్కగా చదివారు, యూట్యూబ్లో విన్నాం దాన్ని. దాన్ని చదివే భాగ్యము నాకు కలగలేదు. శ్రీశ్రీ గారి అధోజగత్ సహోదరులు ఉన్నారు కదా, వాళ్ళ జీవితాలను అద్భుతంగా చిత్రీకరించారు చిగురు కథలో. మురికివాడల్లోని జనాల ప్రేమలు, ద్వేషాలు, మానవ సంబంధాలు, నీటి కొళాయి యుద్ధాలు ఎంతో వాస్తవికంగా చిత్రీకరించారు వాకాటి వారు. చిన్నారావు అనేవాడు అందులో హీరో, చిన్న పిల్లవాడు వాడు, ప్రొటాగనిస్ట్ అంటారు, కథలోని ముఖ్య పాత్ర. వాడి మాస్టర్ వాడికి భారతదేశ పటం గీసుకురమ్మని చెప్తాడండి. పటం అన్న అబ్స్ట్రాక్ట్ నోషన్ తీసుకొని భారతదేశ రాజకీయాలను, పేదవారి దయనీయ జీవితాలను కాంక్రీట్గా చిత్రీకరించాడు మహానుభావుడు. నాంచారమ్మ, హసీనా నీళ్ల కోసం జుట్టు జుట్టు పట్టుకొని కొట్టుకుంటారు. అది తాత్కాలిక ఆవేశమే. చివరిలో హసీనా నాంచారమ్మ తలలో పేలు కుక్కుతుంది. సూరక్క పాత్ర ఉదాత్తమైనది. ఆమె వ్యభిచారి అయినా చిన్నారావును ఆదరిస్తుంది. బాగా చదువుకోరా అని దిశానిర్దేశం చేస్తుంది. చిన్నారావు తన గుడిసెలో నిద్రపోతున్నాడని విటులను ఆ రాత్రి వెనక్కు పంపేస్తుంది. బడుగు వయాశిస్సులు అని ప్రయోగం చేశారండి వాకాటి. బడుగు వయాశిస్సులు అద్భుతమైన కాయినేజ్ అది ప్రయోగం. మురికివాడ మంటల్లో దగ్ధమైతే చిన్నారావు తమ గుడిసె నుండి బయట పడేసిన వస్తువుల్లో తన పుస్తకాల సంచి, telugu వాచకం, భారతదేశ పటం ఉండడం చూసి ఆనందిస్తాడు. వాడికి ముఖ్యమైనవి చదువు అంటే వాడికి అంత ఇష్టం.
సంగీత, సాహిత్య, రాజకీయ, ఆర్థిక, శాస్త్ర, సాంకేతిక గ్రంథాలన్నీ, పాశ్చ పాశ్చాత్య వాంగ్మయాలన్నీ వాకాటి గారి కరతలామలకం. కరతలామలకం అంటే ఏమిటో తెలుసా అండి మీకు? తెలిసే ఉంటుంది. అరచేతిలో ఉన్న రేగుపండు అని అర్థం. అదేమిటంటే అరచేతిలో రేగుపండు పెట్టుకుంటే అన్ని వైపులా శుభ్రంగా క్లియర్గా విజన్ ఉంటుంది. అన్ని వైపులా అన్ని రకాల విజన్ క్లారిటీ ఉన్నదాన్ని సంస్కృతంలో అలా వ్యవహరిస్తారు. మీకు తెలియని దాని కాదు. తర్వాత అగథా క్రిస్టీనైనా ఆది శంకరాచార్యులనైనా అలా ఓకగా విశ్లేషించగల మహానుభావుడు వాకాటి గారు అని ఈ మాట ఎవరు చెప్పారు? మా గురువు గారు విహారి గారు చెప్పారు. వాకాటి telugu కోసం, భారతీయ ఉత్తమ తాత్విక చింతన కోసం కలం పట్టిన ధర్మకర్త అన్నారు మునిపల్లరాజు గారు. హనుమతి రామకృష్ణ గారి అత్తగారి కథలకు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అవార్డు ఇవ్వడాన్ని వాకాటి గారు నిరసించారు. ఆయన నిర్భీతికి, ముక్కుసూటితనానికి నిదర్శనం ఇది. భానుమతి అయితే ఆయనకేం గొప్ప. నిరంకుశాః కవయః అన్న సూక్తి మూర్తి భవిస్తే వాకాటి వారు అవుతారు. కవికి భయం ఉండకూడదండి, రచయితకు భయం ఉండకూడదు. నిర్భయంగా తాను అనుకున్నది చెప్పాలి. ఏకీభవించే వాళ్ళు ఏకీభవిస్తారు, లేని వాళ్ళు. వారి బి పౌరుడు ఆర్ చక్రారావు సెటైర్కి ఎగ్జాంపుల్స్గా నిలుస్తాయి. వ్యంగ్యాన్ని తమ సంపాదకీయాల్లో అద్భుతంగా పండించాడు ఆయన. Is a great human being. మానవీయ విలువల పరిరక్షణ సాహిత్య ప్రయోజనం అని నమ్మిన మహానుభావుడు ఆయన. వాకాటి పాండురంగారావు గారి వంటి మహనీయులకు నా ఉద్దేశం జయంతులే ఉంటాయండి, వర్ధంతులు ఉండవు. ఎందుకు చెప్పండి? నిరంతరము వాళ్ళు సజీవులై ఉంటారు. వాళ్ళ రచనల ద్వారా వాళ్ళకి మరణం లేదు. మరణం లేని వాడికి వర్ధంతులు. ఘంటసాల గారికి మరణం ఉందండి? విశ్వనాథ సత్యనారాయణ గారికి మరణం ఉందా? కాదు. అలాగే జయంతి తే సుకృతినో కవీశ్వరాహ అన్నాడు మహా మహాకవి కాళిదాసు. వారికి జరామరణజం భయం లేదు. జరా మరణం వచ్చే భయం అలా. వాకాటి గారి గురించి చెప్పేంత స్థాయి నిజానికి నాకు లేదండి. ఏదో నాకు తెలిసినంత స్మరణ మాత్రేనా వాళ్ళ ఆయన సృజనశీలత్వంలో పిసరంతైనా అబ్బుతుందని ఈ సాహసం చేస్తున్నాను అంతే. ఇది ఎలా ఉందంటే కాళిదాసు గారు అంటారండి రఘువంశములో అవతారికలో, తితీర్షుర్దుస్తరం మోహాదుడుపేనాస్మి సాగరం. మహాసాగరాన్ని ఈదడానికి నాకున్న మోహముతో మూర్ఖత్వంతో ఒక చిన్న పడవను ఎంచుకున్నాను, అయ్యే పని కాదు.
ప్రాంశులభ్యే ఫలే మోహాద్ ఉద్బాహురివ వామనః అంటాడు కూడా. వినయం అండి ఇదంతా. ఎంతో ఎత్తు అయిన వాళ్ళకే అందేటువంటి పండు కోసం ఎగిరెగిరి దూకుతున్న పొట్టివాణ్ణి నేను, నేనేం రాస్తాను రఘువంశాన్ని? రాశాడు ఆయన కంటే బాగా ఎవరు రాయరు. వినయం, ప్రతిభ ఉండవచ్చు, కానీ విద్యా దదాతి వినయం అన్నదానికి మూర్తి భవించినటువంటి వ్యక్తి వాకాటి గారు. కాబట్టి వారి సాహిత్యం సముద్రం, చిన్న తెప్పతో దాన్ని దాటడానికి ప్రయత్నించాను. మరి ఏం చేస్తాము, ఈ అవకాశము రావడం నా అదృష్టం. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి swadhyaya సంపాదక సోదరులు kovela santosh kumar గారికి నిరంతరము నా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు, శిస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ panyam datta sharma.